ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ చక్కని కథాంశంతో ఎంతో సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకుపోతోంది. ముఖ్యంగా ఈ సీరియల్కు ఆయువు పట్టు వసు రిషి జోడీ. వీరిద్దరి మధ్య వచ్చే కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. అయితే గత కొన్ని రోజుల నుండి హీరో ముఖేష్ ఈ సీరియల్లో ఎక్కడా కనిపించడం లేదు. తనకు జిమ్లో గాయాలు తగలడం వలన రెస్ట్ తీసుకుంటున్నాడని, మళ్ళీ సీరియల్లో రీఎంట్రీ ఇస్తాడంటూ ప్రేక్షకులంతా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం రిషి ప్లేస్లో కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అవబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ రోజు సీరియల్లో వసుధారను కాపాడడానికి ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అవడంతో అతను ఎవరంటూ gam fans and followers social media వేదికగా కామెంట్లు పెడుతున్నారు. అయితే ఆ కొత్త క్యారెక్టర్ ఎవరో కాదు, ఒకప్పుడు స్టార్ మాలో ప్రసారమైన వదినమ్మ సీరియల్లోని భరత్. ఇక రిషి క్యారెక్టర్లో వదినమ్మ సీరియల్ భరత్ కనిపించబోతున్నాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ మాకు మా రిషియే కావాలి, రిషి క్యారెక్టర్లో ముఖేష్ని తప్ప మేమెవరిని ఊహించలేం, రిషి వసు లేని ఈ సీరియల్ని మేము చూడలేము, ప్లీజ్ రిషి ప్లేస్లో ఎవరిని పెట్టకండి అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.